హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ ఓటింగ్ రిజల్ట్స్ చూస్తుంటే ఎవరికైనా షాకింగ్ అనిపిస్తాయి. ఎవరైతే ఎపిసోడ్స్ ఫాలో అవుతున్నారో, ఎవరైతే బిగ్ బాస్ అంటే ఇష్టంగా చూస్తుంటారో, బిగ్ బాస్ని బిగ్ బాస్ లాగా చూసి ఫ్యాన్ వార్లు, ఫ్యానిజం, ఈడు బాగా ఆడిందంటే అతను బాగా ఆడితే బాగా ఆడకపోయినా అతనికే ఓట్లు, ఈ అమ్మాయి నచ్చినా నచ్చకపోయినా అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లు అతనికే వేస్తా అనే బ్యాచ్ కాకుండా జెన్యూన్గా న్యూట్రల్ ఆడియన్స్ ఎవరికైనా ఈ వీక్ ఓటింగ్ చూస్తే నిద్ర కూడా పట్టదు. ఏంద్రా ఇది అనిపిస్తుంది. చాలా షాకింగ్ ఓటింగ్, అసలు దానికి మీనింగే లేదు. యాక్చువల్గా బిగ్ బాస్ జరుగుతున్న ప్రాసెస్ ఎలా ఉందంటే ఈ సీజను జనాలకి చాలామందికి ఎక్కట్లా. ఇంతవరకు ఎవరు ఎవరికి ఓటు వేయాలి అనేది డిసైడ్ అవ్వలేకపోతున్నారు. ఒక్క పిఆర్ టీములు తప్పించి, వాళ్ళు ఎలాగో <coughs> భజన చేసుకుంటూ ఉండాలి తప్పించి, మా రివ్యూవర్స్ ఏదో ఎవరికి అనిపించిన ఒపీనియన్ వాళ్ళు చెప్పుకోవాలి తప్పించి, నార్మల్ జనాల్లోకి ఇంకా ఎక్కల నరాల్లోకి ఎక్కితే నార్మల్గా సింపుల్ లాజిక్ చెప్తా వినండి. ఏదైనా ఒక పొలిటీషియన్స్కి ఓట్లు వేయాలి అంటే ఓట్లప్పుడు ఓట్లు డబ్బులు తీసుకుని వేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఆ పొలిటీషియన్ గెలిస్తే మనకి ఏదైనా సర్వీస్ చేస్తాడు, ఇన్ the service అంటే కొంతమంది ఆ సర్వీస్ ఇంకో సర్వీస్ లాగా చూసుకోవచ్చు. ఏదైనా కేసులు దొరికితే ఇరికిస్తారని, ఇసుక లారీ తీపిస్తారని, ట్రాక్టర్ లారీ పట్టుకుంటే పోలీసులు కాల్ చేస్తారని, కొంతమంది వచ్చి జెన్యున్గా మంచి పర్సన్ సొసైటీకి సర్వీస్ చేస్తారని ఓట్లు వేస్తారు. కానీ బిగ్ బాస్ హౌస్లో ఉన్న పర్సన్కి ఓటు వేయాలి అంటే వాటి వల్ల మనకు వచ్చే ఆదాయమే లే, మనకు టైం బొక్క తప్ప. ఫ్యాక్ట్స్ మాట్లాడుకుంటే అయినా కూడా ఓట్లు వేయాలి అంటే అవతలోడి మీద ఇష్టం పెరగాల, అవతలోడి మీద అభిమానం పెరగాల, అవతలోడు గెలిస్తే మనం గెలిచినంత ఆనందపడే అంత ఇష్టం రావాలి. అది ఈ సీజన్లో వర్కౌట్ కావట్లా. ఈ సీజన్ చూసేటప్పటికి ఇప్పటికైతే ఇతను గెలిస్తే నాకు మంచిదో, ఇతను గెలిస్తే నేను చూడాలనుకుంటున్నా అనేటట్టుగా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎవరిది లేదు. కనెక్ట్ కాలేకపోతున్నారు. సాధారణ చాలా నార్మల్ పీపుల్ కనెక్ట్ కాలేదు నాకున్న ఒపీనియన్ ప్రకారం. మీరు చెప్పండి, నిజంగా నార్మల్ పీపుల్ నేను ఇతనికి సపోర్ట్ చేయాలి, ఈ అమ్మాయికి సపోర్ట్ చేయాలని కనెక్ట్ అయ్యే అంత ఉందా? మీరు కనెక్ట్ అయ్యారా? ఎవరికి ఫేవరెట్, ఎవరికి మనం ఓటు వేయాలని డిసైడ్ అయ్యేంతగా ఉందా ఆటో? లేదు నాకు తెలిసి, మీరే చెప్పాలా. కానీ నేను ఎందుకంటే షాకింగ్ ఏంటంటే ఈ సీజన్లో పర్టికులర్గా ఈ వీక్, లాస్ట్ వీక్ అంటే ఏదో ఆ ఆత్రంలో ఓట్లు పార్టిసిపేషన్ చేశారు, కానీ చాలా పార్టిసిపేషన్, ఓటింగ్ పార్టిసిపేషన్ చాలామంది తగ్గిపోయింది. ఆడియన్స్ ఓట్ వేయడం ఆపేశారు లిటరల్గా. వెబ్సైట్లు చూసినా అలాగే ఉంది, యూట్యూబ్ కమ్యూనిటీ పోల్స్ చూసినా అలాగే ఉంది. ఎప్పుడు లేనంత తక్కువ కమ్యూనిటీ పోల్స్ రిజిస్టర్ అవుతున్నాయి అందరూ యూట్యూబ్ ఛానల్స్లో. దానికి రీజన్ ఏంటి? జనాలు ఒక డెసిషన్కి రాలేకపోతున్నారు, ఓటింగ్ ఆపేశారు జనాలు లిటరల్లీ. అట్లా ఉంది జరుగుతుంది. సో అదంతా వదిలేస్తే విషయంలోకి వెళ్దాం. ఎంత షాకింగ్ ఓటింగ్ అంటే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనేది కూడా చెప్తాను. పర్టికులర్గా జెన్యూన్గా జరిగితే ఎవరు ఎలిమినేట్ అవ్వాలి, వాళ్ళ ఆట తీరుని బట్టి చెబుతాం. ఎవరు ఆట తీరుని బట్టి ఎవరు టాప్లో ఉండాలి, ప్రజెంట్ ఎవరు టాప్లో ఉన్నారు కూడా మాట్లాడదాం. ప్రజెంట్ వచ్చేసరికి 8 మంది నామినేషన్లో ఉంటే ఒక్కొక్కరి గురించి మాట్లాడదాం. నైనిక గురించి మాట్లాడదాం ఫస్ట్. నైనిక ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, నైనిక మీరు గుర్తుపెట్టుకొని, నైనిక ఈ వారం వెళ్ళదు అనుకున్నప్పుడు వెళ్ళుద్ది. ఈ వారం నైన్కి నో ఛాన్స్, ఆ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోద్ది, ఎలిమినేట్ అవుద్ది అనుకున్నప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోద్ది, రాసి పెట్టుకోండి. సడన్ షాకింగ్ ఎలిమినేషన్ ఏ టైంలో జరుగుతున్నా నైన్కి అది. ఇలా న్యూట్రల్గా ఉంటూ, అంటే ఫ్యాన్, నేను నైనికా ఫ్యాను, సూపర్ ఆడుతుంది, ఎన్ని గొడవలు వచ్చినా నైనికాతో నైనికా తోపు అనిపించే కంటెస్టెంట్ కాకుండా నైనికా బాగా ఆడుతుంది, టాస్క్లు వస్తే బాగా ఆడుతుంది, మంచితనంగా ఉంది. ఇలా న్యూట్రల్గా క్లీన్ ఇమేజ్ ఉండేవాళ్ళు సడన్గా వెళ్ళిపోతారు, సడన్గా వెళ్ళిపోతారు. నైనికాకి అదే జరుగుద్ది అనిపిస్తుంది. ఈ వీక్ ఆవిడ మాట తీరు, నామినేషన్స్లో చీఫ్గా చేసే విధానము, ఫస్ట్ వీక్ టాస్క్లు ఆడింది, అన్నీ బాగున్నాయి. కానీ ఓటింగ్లో మాత్రం లాస్ట్ నుంచి థర్డ్ పొజిషన్లో ఉన్నారు ఆవిడ. థర్డ్ పొజిషన్లో లాస్ట్ నుంచి థర్డ్ పొజిషన్లో ఉండడానికి కారణం ఏంటంటే గట్టిగా 9% ఉంది ఆవిడకి. దానికి రీజన్ ఏంటంటే చెప్పాను కదా, ఈవిడ ఫేవరెట్ నైనికా కోసం మనం చెవులు కోసుకుంటాం అనేటట్టుగా పర్ఫార్మెన్స్ లేదు, అనేటట్టుగా ఆవిడ ఎంటర్టైన్మెంట్ చేయట్లే, అనేటట్టుగా ఆడట్లేదు, అనేటట్టుగా ఉండట్లేదు. దానివల్ల ఎవరు కనెక్ట్ అవ్వట్లేదు పెద్దగా. కాబట్టి లీస్ట్ 3లో ఆవిడ ఉన్నారు, వెరీ డేంజర్ జోన్. ఆవిడ కూడా ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను చెప్తాను కదా, ఈ వీక్ వెళ్తారా నెక్స్ట్ వీక్ వెళ్తారా తెలియదు. ఈవిడ అల్లరు ఇంకా చాలామంది ఉన్నారు అనుకున్నప్పుడు వెళ్ళిపోతారు ఆవిడ. షాకింగ్ ఎలిమినేషన్ జరిగే దాంట్లో ఈ సీజన్లో ఆవిడ కూడా ఉంది. నెక్స్ట్ మాట్లాడుకుంటే సీత, కిరాక్ సీత, అది కూడా అదే పొజిషన్, బాగా ఆడుతుంది, ప్రతి టాస్క్లో పర్ఫార్మెన్స్ చేస్తుంది. వాస్తవాలు మాట్లాడుకుంటే నామినేషన్స్లో సోనియాతో ఫైట్ చేసింది, గట్టిగా మాట్లాడగలిగింది, ప్రేరణతో గట్టిగా మాట్లాడగలిగింది, అభయ్తో ఫైట్ చేసింది, అన్నిట్లో రీజనబుల్గా ఆవిడది రైటు. నిన్న నాగమణికంఠతో టాస్క్ ఆడింది, ఆ తర్వాత మళ్ళీ వీళ్ళతో టాస్క్ ఆడింది, 2 టాస్క్లు వరుసగా ఆడింది, ఈ లెమన్ టాస్క్ ఆడింది, అన్ని టాస్కులు పర్ఫార్మెన్స్ పీక్స్, అబ్బాయిల కంటే పర్ఫార్మెన్స్ బాగా చేసింది. అయినా కూడా ఓటింగ్లో 4th position ఉంది, లీస్ట్ నుంచి 4th position. దానికి రీజన్ ఏంటి? అప్పుడు షాకింగ్ ఓటింగ్ కాదా ఇది? జెన్యున్గా ఓటింగ్ జరిగితే జనాలు ఆటను బట్టి ఓట్లు వేస్తూ ఉండుంటే ఎవరికి పడాలా? సీతకు మంచి ఓటింగే పడాలా. సీత చేసినంత పర్ఫార్మెన్స్ అక్కడ ఊరు చేయట్లే, సీత చేసిన ఆర్గ్యుమెంట్స్ అక్కడ ఊరు చేయట్లే. కొంతమంది చేశారు, కానీ సీత లాగా ఉండే, సీత కంటే కూడా దారుణమైన పర్ఫార్మెన్స్లు ఇచ్చి టాప్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అది నా పాయింట్. మీరే గుండెలు మీద చేసుకొని చెప్పండి, సీత ఓవరాల్ పర్ఫార్మెన్స్ బాగలేదా? చాలా బాగుంది యాజ్ ఆఫ్ నో. ముందు ముందు ఎలా ఉంటుందో తెలియదు కానీ అయినా కూడా లిస్ట్ నుంచి 4th position. అది షాకింగ్. ఇంకా షాకింగ్ ఏంటంటే, ఇంకో షాకింగ్ చెప్తా, ఒక సెకండ్ ఆగండి. ఇది ఇంకో షాకింగ్లు ఏంటంటే ఆదిత్య ఓం గారిది ఉంది. ఆయన ఏం షాకింగ్ లేదులే, ఆయన కరెక్ట్గానే ఉంది. ఎందుకంటే లీస్ట్ నుంచి సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్లో ఉన్నారు ఆయన, లీస్ట్ నుంచి సెకండ్ పొజిషన్ ఉన్నారు ఆయన. ఆయనకి ఎందుకు ఆ ఉండాల్సిన పొజిషన్ అదే, ఇంకా లీస్ట్లో ఉండాలనేది నా ఒపీనియన్. అందరికంటే లీస్ట్లో ఉండాలి, ఎందుకంటే ఆయన చాదస్తంతో ఉన్నారు, చిన్న పాయింట్లు పట్టుకుని ఏదో సాగదీస్తున్నారు. ఫ్రెండ్ అని చెప్పి ఫ్రెండ్ పక్కనే కూర్చొని ఫ్రెండ్కే గుచ్చుతున్నారు. గుచ్చిన దాంట్లో ఏమైనా రీజన్ ఉందా అంటే వాళ్ళ ఆవిడ ఏదో ప్రెగ్నెంట్ అయ్యి ఉండి వాళ్ళ ఆవిడ ప్రెగ్నెన్సీతో ఉండడం వల్ల ఆ ఎమోషన్స్ షేర్ చేసుకుంటుంటే, అంటే నీ మనసు ఎక్కడ ఉంది శేఖర్, నాకు తెలుసు శేఖర్ నీ మనసు ఎక్కడ ఉందని చెప్పి దాని రిలేటెడ్ కూడా నామినేషన్ చేస్తున్నాడు. మైక్ పెట్టుకోలేదని అద్దని ఇద్దని పక్కనే ఫ్రెండ్ ఉండి ఎంటర్టైన్ చేస్తాను నవ్విస్తూ ఉంటే అవి ఏం పట్టించుకోకుండా రోజు నామినేషన్ చేస్తున్నాడు. ప్లస్ ఇంకా వరస్ట్ థింగ్ ఏంటంటే ఆయనలో స్ట్రాంగ్ పీపుల్కి నేను నామినేట్ చేయను, వాళ్ళతోనే ఆడతానని shekar Basha చెప్పి స్ట్రాంగ్ పర్సన్ అనేసి అభయ్ నామినేట్ చేసిండు. ఇల్లాజికల్ పర్సనాలిటీ నాగార్జున సార్ నిజంగా ఈ వీక్ ఆ క్వశ్చన్ అడుగుతారని నేను నమ్ముతున్నా గట్టిగా. bigg boss టీమ్ పర్ఫెక్ట్గా 24/7 bigg boss చూస్తుంటే మా అందరిలాగా రివ్యూవర్స్ లాగా వాళ్ళు అడగాల్సిన క్వశ్చన్ అది. ఏమయ్యా ఆదిత్య ఓం, shekar Basha పక్కన కూర్చొని నువ్వు స్ట్రాంగ్ పర్సన్కి నేను నామినేట్ చేయను, వాళ్ళతో నేను కంపీట్ చేయాలి అని చెప్పినోడి నువ్వు స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పి అబ్బాయి ఎందుకు నామినేట్ చేసావని అడగాల. ఆయన ఏం ఆన్సర్ చెప్తారో చూడాలి. అలా కన్ఫ్యూజింగ్ మెంటాలిటీ ఉంటూ చిన్న చిన్న వాటికి అనుకుంటా ఉండి చాదస్తం చూపిస్తున్న ఆదిత్య ఓం గారు ఏ టాస్క్లో పర్ఫార్మెన్స్ లేదు, ఎక్కడ క్లారిటీ లేదు, అనవసరంగా అందరి మీద అది ఏదో లోపల పెట్టేసుకుని ఆయనకే ఆయన మదన పడుతున్నాడు. ఎంటర్టైన్మెంట్ లేదు. వర్క్ చేయమంటే 24 గంటలు గాడి చేసినట్టు చేస్తుంటాడు. అది నేను అన్నమాట కాదు, shekar Basha అన్నారు. కానీ ఏం నో యూజ్, ఆయనకి మాత్రం ఓటింగు ఇంత కూడా పడ్డం నాకు తెలిసి యాజ్ పర్ the performance అయితే నో యూజ్. కానీ లీస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్నారు. He is in danger zone. లాస్ట్లో మాట్లాడుకుందాం ఎంత డేంజర్ జోన్లో ఉన్నా ఇవన్నీ వెరైటీగా జరుగుతుంటాయి, అది ఏం జరగవచ్చు అనేది కూడా చెప్తా. ఆయనది అయిపోయింది. తర్వాత శేఖర్ బాషాది మాట్లాడుకుంటే ఆయనది ఇంకా దారుణం. శేఖర్ బాషాది ఈ వీక్ కొంచెం కంటెంట్ తగ్గుతుంది ఆయనది. దానికి రీజన్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ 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 అని ఇద్దాం అనుకున్నా అక్కడ టాస్క్లు రోజుకు 2-3 పెడుతునేసరికి ఆయనకి ఫుటేజ్ పెద్దగా రావట్లా. అయినా కూడా last week performance, last week ఆయన ఫన్నీగా బిహేవ్ చేసే విధానం, నామినేషన్స్లో ఆయన మాట్లాడే స్ట్రైట్ ఫార్వర్డ్ మాటలు, కట్టే కొట్టే తెచ్చే అని చెప్పడం, ఎంత క్లియర్ ఆర్గ్యుమెంట్స్ అంటే అంత క్లియర్ ఆర్గ్యుమెంట్స్. దాంతోపాటుగా ఆయనకి ఇచ్చిన ఎలివేషన్స్, చాలామంది ఎలివేషన్స్ ఇచ్చారు. ఓ పక్క పృథ్వీరాజ్ ఏమంటాడో తెలుసా సోనియాతో, నీకు ఈ హౌస్లో టోపు తురుంఖాన్ అన్నట్టు ఊరు అనిపించారు అన్నట్టు కంటే shekar Basha ఆయన నుంచి ఏదో నేర్చుకోవాలన్నట్టు ఎవరు అనిపించారంటే shekar Basha అని చెప్తాడు. దాంతోపాటుగా యష్మి చెప్పద్ది, అలాంటి పర్సనే నేను చూడలేదు, సూపర్ హైలీ ఇంటెలిజెంట్ అన్నట్టుగా. నబీల్ అంటాడు, ఆయన మెమరీ పవర్, ఆయన ఇంటెలిజెన్స్ సూపరు, ఆయన ఇక్కడ ఉండాల్సిన వాడు కాదు అన్నట్టుగా అందరూ ఎలివేషన్స్ ఇచ్చారు శేఖర్ బాషాకి. దాంతోపాటుగా he is deserved for those elevations. ఎందుకంటే ప్రతి దాంట్లో క్లారిటీ ఉంది, మనిషి పద్ధతి గల మనిషిలా బిహేవ్ చేస్తున్నాడు. వైఫ్ ప్రెగ్నెన్సీతో ఉన్నా కూడా 1% కూడా దాని రిలేటెడ్గా దాన్ని అక్కడ హౌస్లో మాట్లాడలేదు. అది పర్సనాలిటీ అంటే అన్న ఫీలింగ్ కలిగించాడు కాబట్టి శేఖర్ బాషాకి ఓట్లు పడాల్సింది. శేఖర్ బాషా ఫోర్త్ పొజిషన్లో ఉన్నారు. మోస్ట్ ఆఫ్ the ప్లేసెస్లో fourth position, third, fourth, mostly fourth ఫిఫ్త్లోనే ఉన్నాడు, అంతే లీస్ట్లోనే ఉన్నాడు. అంత ఏం ఎక్కువ ఓట్లు పడట్లా, పర్ఫార్మెన్స్ని బట్టి ఏం లేదు. పర్ఫార్మెన్స్ అంటే టాస్క్లే కాదు, బిహేవియర్, ఆ క్లారిటీ, గేమ్ మీద ఒక క్లారిటీ, అవన్నీ ఆయనకున్నాయి. అవతల కూడా నీట్గా చెప్తున్నాడు. జనాలను చూడాలా, జనాలను బట్టి ఆడాలి తప్పించి మనం ఏదో ఇరగ తీసుకొని కన్నింగ్ గేమ్లు ఆడడం కాదు. నువ్వు ఆడిన గేమ్ జనాలకు నచ్చాలంతే, ఎక్కి ఎగిరిగిరి ఆడాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు. అయినా కూడా ఆయనకి ఓటింగ్ లేదు. తర్వాత Naga Manikanta, he is deserved for that. Third పొజిషన్లో ఉన్నాడు, he is very much deserved. ఎందుకంటే చాలా ఇంప్రూవ్ చేసుకున్నాడు, ఎమోషన్ అవ్వట్లేదు, దాంతోపాటుగా టాస్కులు పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, ఫుడ్ లేకపోయినా ఓపికగా ఉంటున్నాడు, సంథింగ్ ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, ఎకిలికిలి చేష్టలు చేస్తున్నాడు. అతని బిహేవియర్ కాదు మోస్ట్లీ అది, అతను డిసిప్లిన్గా ఉండే మెంటాలిటీ ఉండే పర్సన్ లాగా కనపడుతున్నాడు, బాగా చదువుకున్నాడు. కానీ నవ్వించడం కోసం కింద పడుకుంటాడు, పైన పడుకుంటాడు, అట్ట ఇట్ట ఏదేదో పాటలు పాడతా ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. వెరీ గుడ్ అంతే. గ్రాఫ్ నిజంగానే లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే నాగమణికంఠ ఓట్లు పడడంలో ఏమీ తప్పులేదు. నాగమణికంఠ అంత పర్ఫార్మెన్స్ కూడా ఇస్తున్నాడు యాజ్ ఆఫ్ now. ఇక్కడున్న అందరికంటే కూడా ఎక్కువ మంది, కొంతమందితో కంపేర్ చేస్తే Naga Manikanta is very much better అంతే. There is no doubt Naga Manikanta deserved for that voting నా దృష్టిలో. ఆ తర్వాత vishnu Priya కూడా డిజర్వ్డ్. లాస్ట్ వీక్ డిజర్వ్డ్ కాదు, ఎంత ఆవిడ అన్నట్టుగా ఈ వీక్ డిజర్వ్డ్. స్విమ్మింగ్ పూల్ టాస్క్లో గెలిచింది. ఆ తర్వాత చూస్తే నామినేషన్స్లో ఆర్గ్యుమెంట్స్ బాగానే చేసింది, సోనియాతో ఆర్గ్యూ బాగా చేసింది. సోనియాతో ఇన్సిడెంట్ అయిన తర్వాత ఆవిడదేమి తప్పులేదని జనాలు ఫీల్ అయ్యారు. ఆ టైంలో కూడా ఇసుమంతా కూడా సింపతి వాడుకోలేదు. ఇవన్నీ టూ మచ్ పాజిటివ్ పాయింట్స్ కాబట్టి ఆవిడ deserved for that voting, there is no doubt. Second పొజిషన్లో ఉన్నారు, బాగా డిజర్వ్డ్ ఆ ఓటింగ్కి. ఈ వీక్ మాత్రం లాస్ట్ వీక్ వేస్ట్ అనిపించారు, కానీ ఈ వీక్ చాలా బాగా పర్ఫామ్ చేశారు, చాలా బాగా మాట్లాడుతున్నారు, బిహేవియర్ పరంగా కూడా బాగుంది, గుడ్. ఇందాక యష్మి వర్సెస్ విష్ణుప్రియలో కూడా విష్ణుప్రియదే రైటు ఆర్గ్యుమెంట్లో. ఇవన్నీ అన్ని రకాలుగా చూస్తే ఓటింగ్ ఆవిడ డిజర్వ్డ్, సెకండ్ పొజిషన్లో ఉన్నారు. తర్వాత మనము లాస్ట్ మాట్లాడదాం. లాస్ట్ పొజిషన్లో, లీస్ట్ పొజిషన్లో పృథ్వీరాజు ఉన్నాడు. కొన్నిట్లో మోస్ట్లీ పృథ్వీరాజు ఆదిత్య ఓం గారికి ఈక్వల్ ఉంది ఓటింగు, ఫస్ట్ సెకండ్లో ఉన్నారు లాస్ట్ నుంచి. సో వీళ్ళిద్దరిలో ఒకరు ఎలిమినేట్ అవ్వాలి జెన్యున్గా జరిగితే. జెన్యున్గా జరగమంటే బిగ్ బాస్ టీం ఏ మోసం చేయదు, ఓట్లు ఎక్కడ లీస్ట్ ఉంటే వాళ్ళనే పంపిస్తారు, బిగ్ బాస్ టీం పర్ఫెక్ట్గా అదే చేస్తారు. కానీ ఆ ఓట్లు వేసే విధానాలలో అటు ఇటు చేసేసి ఏదైనా చేసుకుంటే వీళ్ళిద్దరిలో ఎవరు పోకుండా వేరే వాళ్ళు కూడా పోయే అవకాశం ఉంది. కానీ జెన్యున్గా జరిగితే మాత్రం పృథ్వీరాజ్ కానీ ఆదిత్య ఓం కానీ పోవాలి. ఇప్పుడు పృథ్వీరాజ్ గురించి మాట్లాడదాం. ఒక్క గేమ్ కూడా నిజాయితీ కాలేదు, ఒక్క గేమ్ కూడా రూడ్గా ఆడకుండా ఆడలేదు, ఒక్క ఆర్గ్యుమెంట్ కూడా బాగలేదని అన్నట్లు. కొన్ని arguments sweet and short and స్వీట్గా చాలా బాగుంటున్నాయి. కానీ మిగతా బిహేవియర్ వైజ్గా సీతతో మాట్లాడిన విధానం, ఏం సైజ్, ఏంది నువ్వు సైన్సాలకైతే ఏంది, నా ఇష్టం వచ్చినట్టు అరుచుకుంటా, నువ్వు కూడా చెప్పనాటికి అనేసి రాంగ్ రాంగ్గా మాట్లాడతాడు. ఆ టాస్క్లో చూస్తే బ్రిక్ టాస్క్లో దాన్ని దంతాడు, ఈ టాస్క్లో చూస్తే బాల్ టాస్క్లో బాల్ని బాస్కెట్ని రెండు దంతా అంటాడు. ఏ టాస్క్లో పర్టికులర్గా ఆటలే. ఇప్పుడు ఏందా టాస్క్లో కూడా పై పైకి వెళ్ళిపోతున్నాడు. ప్రతి టాస్క్లో రాంగు, రూడు, కన్నింగు, పర్ఫెక్ట్గా ఒక్క టాస్క్లో కూడా ఆడలా. నామినేషన్లో ఉన్నానని భయం లేదు ఏం లేదంటే నాకు తేడా కొడుతుంది, ఎక్కడో తేడా కొడుతుంది సీనా, ఎందుకు అంత భయపడట్లేదు, ఇంత మిస్టేక్స్ మీద మిస్టేక్స్ చేస్తున్నాడే ఎందుకు ఏమో తెలియదు. అతని పర్ఫార్మెన్స్ అయితే నాకు నచ్చట్లేదు, అతని బిహేవియర్ కూడా బిగ్ బాస్ హౌస్లో సరిగా లేదు. అతనికి దానికి తగ్గట్టుగానే ఓట్లు బయటపడుతున్నాయి. యాజ్ ఆఫ్ now ఇతను ఎలిమినేషన్కి దగ్గరలో ఉన్నారు. ఆదిత్య ఓము, ఈవిడ ఆదిత్య ఓం గారు, తర్వాత వచ్చేసరికి పృథ్వీరాజు టైట్గా ఉంది. తర్వాత షాకింగ్ ఎలిమినేషన్ ఏమైనా జరిగితే సీత కానీ నైన్గా కానీ అవ్వచ్చు. ఈ నలుగురిలో ఒకరు వెళ్ళిపోతారు, లేదా డబుల్ ఎలిమినేషన్ పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సీజన్ జమ్మని లేపడానికి శత విధాలా ట్రై చేస్తారు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే కంటెంట్ తుస్సు కంటెంట్, ఒకేసారి ఇద్దరిని పంపించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి last but not least, ఎందుకంటే నిఖిల్ యాజ్ ఆఫ్ now ఇందాక ఒక టాస్క్ ఆడింది తప్ప, ఆ టాస్క్లో అతని పర్ఫార్మెన్స్ థర్డ్ గేమ్ తోటి పర్ఫార్మెన్స్ తప్పించి ఈ సీజన్లో ఆయన ఇంప్రెస్ చేసిన ఒక్క ఇన్సిడెంట్ కూడా లేదు. ఫస్ట్ డే కొంచెం మాట్లాడే విధానం డామినెంట్గా ఉన్న, బాగా మాట్లాడుతున్న, యాక్టివ్గా ఉన్నాడు మనిషి అన్నట్టుగా కాకుండా తర్వాత నుంచి ఫుల్ డౌను, అందరినీ డౌన్ చేస్తున్నాడు. ఫిజికల్ టాస్క్ ఆడకూడదు ఆర్టిస్ట్ అని చెప్తున్నాడు. అసలు ఎక్కడికి పోయినా లాజిక్లెస్ మాటలు, ఎమోషనల్ అయిపోవడం, ఎమోషనల్గా నేను ఆడలే అంటాడు, 50 లక్షలు నాకు ఇంపార్టెంట్ కాదంటాడు. అక్కడ సంబంధం లేని మాటలు మాట్లాడుతూ మొత్తాన్ని నీరసపడేస్తట్టు చేస్తున్నాడు. సీజన్ జమ్మని లేచినా కూడా ఆయన మాత్రం ఫుల్ నీరసంగా ఉన్నట్టు, అట్లా ఆ నీరసానికి సీజన్ ఏం లేస్తుంది అన్నట్టుగా ఉంది, అంత నీరసంగా ఉండు. ఇలా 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 ఐసీయూలో పేషెంట్ ఎంత నీరసంగా మాట్లాడుతారో అంత నీరసంగా మాట్లాడుతూ, అతని బిహేవియర్ అది కాదు అనే దానికి క్వైట్ ఆపోజిట్లో మాట్లాడుతూ ఇంత నీరసంగా ఉన్న పర్సన్ టాప్ ఓటింగ్ ఎలా పడుతుంది అనేది నాకు అర్థం కాల. అంటే జనాలు సీరియల్స్ చూసేవాళ్ళు, షోలు చూసేవాళ్ళు, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యేవాళ్ళు యాజ్ it ఈజ్గా ఓట్లు వేస్తున్నారా లేదా అసలు చూస్తున్నారా టాస్క్లు కానీ ఆటలు కానీ మాట తిరిగి కానీ చూస్తున్నారా లేదా, చూడట్లేదని హెన్స్ ప్రూవ్డ్. ఇక్కడ ఫస్ట్ పొజిషన్లో నిఖిల్ గారు ఉన్నారు. గుండెల మీద చేసుకొని చెప్తున్నా, నాలాగా న్యూట్రల్గా చూసే ఆడియన్స్ కూడా చెప్పాలి. నేను జెన్యున్గా చెప్తున్నా, నాకు ఎవ్వడికి భయపడేది లేదు, ఎవ్వడో ఏదో అనుకుంటారని బాధపడేది లేదు. నాకు ఏదైనా అనిపిస్తే అది చెప్పేస్తాను. నేను రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, నా ఒపీనియన్ రైట్, నేనేమో బాద్షాని, నాకు అంతా తెలుసు, నేను బిగ్ బాస్ కంటే హెడ్, ఇవన్నీ కాదు. నా ఒపీనియన్ నేను చెప్పేస్తాను అంతే. నాది రైట్ are wrong అనేది జనాలు వాళ్ళు డిసైడ్ అయిపోతారు. నాకు అనిపించి నేను చెప్తున్నా, నిఖిల్ ఆ ఓటింగ్కి టాప్ పొజిషన్లో ఉన్న ఓటింగ్కి డిజర్వ్డ్ కాదు, యాజ్ ఆఫ్ now deserved కాదు. ముందు ముందు బాగా ఆడొచ్చు కూడా, విన్నర్ అవ్వచ్చు కూడా, ఎవడు చూడలేదు. కానీ యాజ్ ఆఫ్ now ఈ 2 వారాలకి ఆ ఓటింగ్కి సంబంధమే లేదు.
ముందున్న ఫ్యాన్ బేస్ వల్ల నడుస్తుందా అన్నట్టుగా అనిపిస్తుంది. ప్రస్తుతానికి నెంబర్ 1 పొజిషన్లో నిఖిల్ ఓటింగ్ జమ్మని దూసుకొని వెళ్ళిపోతున్నాడు. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నా దృష్టిలో ఆదిత్య ఓం గారు కానీ పృథ్వీరాజ్ కానీ ఎలిమినేట్ అయితే పర్ఫెక్టే జరిగినట్టు, ఆడియన్స్ పల్స్ ప్రకారం వెళ్తున్నట్టు. లేదు అంటే ఏందో ఇంక మనం ఏం చేయలేం, జనాలు ఎట్లా ఓటేస్తున్నారో డిసైడ్ చేయలేం. ఇది మాత్రం క్లియర్. నైనిక, కిరాక్ సీత వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంది డబుల్ ఎలిమినేషన్ పెడితే. సింగిల్ ఎలిమినేషన్ అయినా కూడా వీళ్ళిద్దరిలో ఒకరు వెళ్ళిపోవచ్చు, అట్లా జరగచ్చు. మీరు తర్వాత ఎప్పుడైనా జరిగినప్పుడు చూద్దురులేండి మీరు నేను చెప్పింది నిజమవుద్దో లేదనేది. Thank you so much. నేను హార్ట్ఫుల్గా నాకు అనిపించింది నేను చెప్పాను, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి నాలాగా అనిపించింది అనేది.